వాలంటీర్లకు శిక్షణ కోసమంటూ వాళ్లను నియమించారు. నాలుగున్నరేళ్లపాటు కోట్ల రూపాయల ప్రజాధనం జీతభత్యాలుగా చెల్లించారు. ప్రజలు, ఓటర్ల సమస్త సమాచారాన్ని వాళ్లు సేకరించి పెట్టుకున్నారు. ఇప్పుడు వైకాపా అనుకూల ప్రచారానికి వినియోగిస్తున్నారు. ఒప్పంద గడువు ముగిసినప్పటికీ వాలంటీర్లతో వాళ్లు అంటకాగుతూనే ఉన్నారు. ఇంత జరుగుతున్నా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా ఎన్నికల సంఘం, కలెక్టర్లు మాత్రం పట్టించుకోవడం లేదు.
మీకు ఇదే చివరి ఛాన్స్. ఇకపై గ్రూప్ నుంచి ఎవరు వైదొలిగినా వారి పేర్లను ప్రభుత్వానికి నివేదిస్తాం. తరువాత విషయం సీరియస్గా ఉంటుంది అంటూ ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీలోని వాలంటీర్లకు ఎమ్మెల్వో మురళీరెడ్డి మంగళవారం పెట్టిన సందేశమిది. మీ క్లస్టర్ పరిధిలోని కుటుంబాలకు చెందిన అత్యధిక ఓట్లు వైకాపాకు పడేలా చూడాలి. రాబోయే రోజుల్లో సమయస్ఫూర్తితో పనిచేయాలి. తెలివిగా ప్రచారాన్ని నిర్వహించాలి. మీకు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. చేతనైన సాయం చేస్తాం అంటూ వైఎస్సార్ జిల్లా ముద్దనూరులో వాలంటీర్లకు ఎమ్మెల్వో ఇటీవల పెట్టిన సందేశమిది. వైకాపాకు ఓటేసేలా జనాన్ని మోటివేట్ చేయాలి. జగనన్న మిమ్మల్ని వాలంటీర్లుగా నియమించారు. మేం చెప్పినట్టు వినాలి. లేకపోతే వచ్చే ప్రభుత్వంలో వాలంటీర్లుగా మిమ్మల్ని తీసుకోం, వేరే వారిని నియమించుకుంటామంటూ గుంటూరు జిల్లాలో ఓ ఎమ్మెల్వో వాలంటీర్లను హెచ్చరించారు. వాలంటీర్ పోస్టుకు రాజీనామా చేయాలి. ఇది పైనుంచి వచ్చిన ఆదేశం. ఇందుకు ఎవ్వరికీ మినహాయింపు లేదు. వైకాపా అధికారంలోకి రాగానే మిమ్మల్నే మళ్లీ తీసుకుంటాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని వాలంటీర్లకు ఎమ్మెల్వో ఇటీవల దిశానిర్దేశం చేశారు. ఇక్కడ ఎమ్మెల్వో అంటే ఎవరనే కదా మీ సందేహం. ఈయన్ను మండల స్థాయి అధికారి అని పిలవాలని జగన్ నిర్దేశించారు. ఈ హోదా చూసి ప్రభుత్వ అధికారేమో అనుకుంటే పొరపాటే. వైకాపాకు వేగు. వాలంటీర్లను వినియోగించుకుని ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని అధికృతంగా దొంగలించేందుకు ముఖ్యమంత్రి జగన్ ఇన్నాళ్లు ఏర్పాటు చేసుకున్న సొంత సైన్యం. ఇలాంటి వారిని రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి పైగానే నియమించుకున్నారు. వాలంటీర్లకు శిక్షణ ఇచ్చే నెపంతో ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ మాటున 4.5 ఏళ్ల పాటు 260 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఎమ్మెల్యేలకు జీతభత్యాలుగా చెల్లించారు. జనాల సమస్త సమాచారాన్ని సేకరించి గుప్పిట పెట్టుకున్నారు. ఎన్నికలు దగ్గర పడేసరికి ఎమ్మెల్యేలకు వేసిన ముసుగును జగన్ తీసేశారు. ఎఫ్ఓఏ పేరిట రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుని ఎమ్మెల్యేలను వైకాపాకు స్లీపర్ సెల్స్లా ప్రజల పైకి వదిలారు. ప్రభుత్వాధిపతిగా ఉండి పార్టీ కార్యకలాపాలు నిర్వహించేందుకు ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి ప్రైవేటు సంస్థ చేతిలో పెట్టడం తీవ్రమైన నేరం. ఇది తెలిసి జగన్ విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఇప్పుడు ఇదే సమాచారంతో ఎన్నికల్లో వైకాపాకు లబ్ధి చేకూర్చేందుకు ఎమ్మెల్యేలు ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల వెంట తిరుగుతున్నారు. ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ముగిసినా వాలంటీర్లను గుప్పిట పెట్టుకుని పార్టీ ఆదేశాలకు అనుగుణంగా నడిపిస్తున్నారు. వైకాపాకు ఓటేయించారనే ప్రచారాన్ని వాలంటీర్ల ద్వారా ప్రజల్లోకి పంపిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇది విశృంఖలంగా కొనసాగుతున్నా ఎన్నికల సంఘం అధికారులు, కలెక్టర్లు కళ్లకు గంతలు కట్టుకుని చూస్తున్నారు. జగన్ ప్రజా పాలకునిగా ఉండి పార్టీకి వ్యక్తిగత లబ్ధి చేకూర్చుకునేందుకు ప్రభుత్వానికి సమాంతరంగా ఒక కరుడుగట్టిన వ్యవస్థను నడిపారు. అది ప్రజాధనంతో నడిపించారు. ఈ నియామకం వెనుక పెద్ద కుట్రే ఉంది. ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ముందస్తు వ్యూహాన్ని పన్ని వైకాపాకు అవసరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు సేకరించి పెట్టుకునేందుకు, వాలంటీర్ల ద్వారా పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఎఫ్ఓఏ అనే సంస్థను నియమించుకున్నారనే విషయం ఇప్పుడు బట్టబయలైంది. ఈ సంస్థ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి పైగా ఎమ్మెల్యేలను 2019 డిసెంబర్లో నియమించారు. మండల లేదా పురపాలక స్థాయిలో ఒకరు చొప్పున 1000 మందికి పైగానే ఉన్నారు. జిల్లా స్థాయిలో ఒక్కో జిల్లాకు ఇద్దరు చొప్పున మొత్తం 50 మంది వీరిని పర్యవేక్షిస్తున్నారు. మండల, జిల్లా స్థాయిల్లోని ఎమ్మెల్యేల్ని సమన్వయం చేసుకునేందుకు రాష్ట్ర స్థాయిలో మరో 5 మందిని నియమించారు. నాలుగేళ్లుగా వీరికి ఏడాదికి 65 కోట్ల చొప్పున సుమారు 260 కోట్ల ప్రజాధనాన్ని జీతంగా చెల్లించారు. ఇప్పుడు వీరి ద్వారానే వాలంటీర్లతో వైకాపా అనుకూల ప్రచారాన్ని చేయిస్తున్నారు. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎమ్మెల్యేలు 4.5 ఏళ్ల పాటు విధుల్లో ఉన్న ఎంపీడీఓ నుంచి జిల్లా కలెక్టర్ వరకు ఏ అధికారికి వీరిపై అజమాయిషీ లేదు. వీరు సేకరిస్తున్న వివరాలు ఎక్కడికి వెళుతున్నాయో, వాటితో ఏం చేస్తున్నారో అంతా గోప్యమే. దర్జాగా ప్రభుత్వ కార్యాలయాల్లోనే వాలంటీర్లతో సమావేశాలు నిర్వహించి కావలసిన సమాచారాన్ని తీసుకున్నా అధికార యంత్రాంగం నిద్ర నటించింది. వాలంటీర్ల పరిధిలోని కుటుంబాల సమాచార సేకరణ, క్లస్టర్ల వారీగా పార్టీల బలాబలాలు, పథకాలపై ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ, ఎవరు ఏ పార్టీకి ఓటేసే అవకాశముందో ఆరా తీయడం, వాలంటీర్ల వాట్సాప్ గ్రూపుల్లో వైకాపా అనుకూల ప్రచారం వంటివి ఎమ్మెల్యేలు ఇన్నాళ్లు చేశారు. ఎమ్మెల్యేల విధుల గడువు ఫిబ్రవరితోనే ముగిసింది. వారు వాలంటీర్లతో సమావేశాలు పెట్టేందుకు, సమాచారం సేకరించేందుకు వీల్లేదు. కానీ క్షేత్రస్థాయిలో వాలంటీర్లతో ఇప్పటికీ సమావేశాలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల పరిధిలోని ఓటర్ల వివరాలు సేకరించారు. వైఎస్సార్ జిల్లా ముద్దనూరు, నెల్లూరు జిల్లా ఆత్మకూరు, విజయనగరం తదితర చోట్ల వివరాలు తీసుకున్నారు. పలు నియోజకవర్గాల పరిధిలో క్లస్టర్ల వారీగా వైకాపాకు అనుకూలంగా ఓటేసేవారు ఎంతమంది, తటస్థులెవరు, తెదేపా ఇతర పార్టీలకు ఓటేసేవారెవరనే వివరాలు సేకరించారు. ఎన్నికల్లో వైకాపాకు ప్రచారాన్ని నిర్వహించేందుకు వీలుగా రాజీనామాలు చేయాలని కొన్ని చోట్ల వాలంటీర్లను బెదిరిస్తున్నారు.
ఇప్పటి వరకు వాలంటీర్లకు ప్రభుత్వం ఇచ్చిన నంబర్ ఆధారంగా ఎమ్మెల్యేలు వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల సంఘం వాలంటీర్లపై చర్యలకు దిగుతుండడం, వారి అధికారిక ఫోన్ను, నంబర్ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడంతో వైకాపా వ్యూహం మార్చింది. అధికారుల కంటపడకుండా ఉండేందుకు ఎమ్మెల్యేలు వాలంటీర్ల వ్యక్తిగత మొబైల్ నంబర్లు తీసుకుని వాటితో ప్రత్యేక వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేశారు. ఇందులో వైకాపా అనుకూల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆ పార్టీ పోస్టుల్ని పెడుతున్నారు. వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు వాలంటీర్లు వారి పరిధిలోని 50 కుటుంబాలతో ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల వాటిని ఏర్పాటు చేయించారు కూడా. ఈ గ్రూప్ల నుంచి ఏ వాలంటీర్ కూడా బయటకు వెళ్లడానికి వీల్లేదని హుకుం జారీ చేశారు. నూజివీడు నియోజకవర్గంలో ప్రతి బీఎల్ఓ పరిధిలో 3 వాలంటీర్లను నియమించారు. వారు పోలింగ్ వరకు వైకాపా నిర్దేశించే అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొనాలని ఆదేశించారు. సరిపడా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నా ఇళ్ల వద్దకు వెళ్లి పింఛన్లు పంపిణీ చెయ్యకుండా అడ్డుకున్న వైకాపా ఆ నెపాన్ని తెదేపాపై నెట్టేసేలా దుష్ప్రచారం చేయిస్తోంది. దీనికి ఎమ్మెల్యేలనే రంగంలోకి దింపింది. వైకాపా పెట్టిన పోస్టుల్ని వారు వాలంటీర్ల గ్రూపుల్లో విస్తృతంగా పోస్ట్ చేశారు. వారి పరిధిలో ఉండే పింఛనుదారులకు ఈ విషయం చెప్పాలని ఉసిగొల్పారు. జగనన్న సందేశాలు, మేనిఫెస్టోను ప్రతి ఒక్కరికి వాట్సాప్ ద్వారా పంపాలి. వీలుంటే ప్రత్యక్షంగా కలిసి తెలియజేయాలి. ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని విధుల్లోంచి తీసేసినా వైకాపా మళ్లీ అధికారంలోకి రాగానే తీసుకుంటాం. వైకాపా అభ్యర్థులకు మీ పరిధిలోని ఓటర్లతో ఓటేయించాలి వంటి సందేశాల్ని ఎమ్మెల్యేలు వాలంటీర్లకు పంపిస్తున్నారు.